దేవుడు యెహోవానికి సెలవిచ్చింది ఏమనగా, నీవు కారుస్తున్నటువంటి కన్నీళ్లు విడుచుట నేను చూశాను.
హల్లెలూయా.
ఏమన్నాడు దేవుడు?
నువ్వు కాచిన
నీవు కార్చినటువంటి కన్నీళ్ళు నేను చూచాను. మన దేవుడు ఎవరంటే చూచే దేవుడైనా.
హల్లెలూయా.
ఎలాంటి దేవుడు అంటే చూచే దేవుడు. ఒంటరిగా నువ్వు ఏడుస్తున్నటువంటి ఆ కన్నీళ్ళు వ్యర్థం కావట్లేదట. ఏం చేస్తా ఉన్నాడో, నీ దగ్గరికి వచ్చి నిన్ను ఓదార్స్తూ ఉన్నాడు. కానీ ఆ స్పర్శ, ఆ అనుభవం మన జీవితం లేకపోవడం వల్ల దేవుడు ఎక్కడో ఉన్నాడని మనం ఓకే బాధపడుతూ ఉంటాం కదా. ఆ హిజ్కియాను చూసినటువంటి దేవుడు ఈరోజు మనల్ని చూచును గాక.
ఆమేన్.
హల్లెలూయా. హిజ్కియానే కాదు, నువ్వు నిజంగా నీ హృదయ భారముతో నువ్వు కన్నీరు కార్చగలిగి ఉన్నట్లయితే దేవుడు ఆ కన్నీళ్లను లెక్కలోనికి తీసుకునేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఒక బుడ్డిలోనికి దేవుడు తీసుకునే విధంగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఎలా ఉన్నాడు?